నాయకుడు అంటే నడిపించాలి, ముందుండాలి, ప్రజల కష్టాలను దగ్గర నుంచి చూడాలి. అప్పుడు ఆ నేత గుండెల్లో ఉంటాడు. ఆనాడు వైఎస్ఆర్ ప్రజల పక్షపాతిగా ఎలా మారారో ఇప్పుడు జగన్ కూడా అలాంటి బాట పడుతున్నారు. అవును, నిజం. జగన్ ప్రజల క్షేత్రస్థాయిలోకి వెళ్లి మరీ సమస్యలు తెలుసుకుంటున్న తీరు ఫిదా చేస్తోంది. జగన్ అంటే ఒక అండ దండ అని ప్రజలు భావిస్తున్నారు. అచ్యుతాపురం ప్రమాద బాధితులను పరామర్శించడానికి మన పవన్ కళ్యాణ్ వస్తే పెద్దగా జనం లేరు. నిన్న చంద్రబాబు వస్తే అసలు ఎవరూ పట్టించుకున్న పాపన పోలేదు. అదే జగన్ వస్తే జనసంద్రమైంది. ఆసుపత్రి ప్రజలతో నిండిపోయింది. ఒక గొప్ప నాయకుడికే ఇంతటి ప్రజాదరణ ఉంటుంది. ఈవీఎం ట్యాంపరింగ్తో గెలిచిన చంద్రబాబు, పవన్లకు ఆ స్థాయి లేదని వారు వచ్చినప్పుడు జనాలను బట్టే తెలుస్తోంది. కానీ జగన్ వస్తే మాత్రం జన ఉప్పెన కనిపిస్తోంది. నినాదాలు, జగనన్న పిలుపులతో హోరెత్తుతోంది. జగన్ కూడా ఏదో ఫోటోల కోసం కాకుండా బాధితుల మంచంపై కూర్చుని వారి చేతిలో చేయి వేసి వారి దెబ్బలు చూసి ఒక అన్నలా, తండ్రిలా వారి సమస్యలు తెలుసుకున్న వీడియోలు అందరినీ ఉద్వేగానికి గురిచేశాయి. బాధితులకు ఎంతో గొప్ప ఓదార్పునిచ్చాయి. ఇలాంటి ఒక లీడర్ కావాలి కదరా అంటూ నెటిజన్లు జగన్ వీడియోలను షేర్ చేస్తూ కొనియాడుతున్నారు.